Anakapalli జిల్లా కే కోటపాడు మండలం చౌడువాడలో భారీ మోసం జరిగింది. చీటీల పేరుతో నాలుగు కోట్లకు కుచ్చుటోపీ పెట్టి మహిళ పరారైంది. దీంతో పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. పోలీసులకు న్యాయం చేయాలని వారంతా కోరారు. ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి చిట్టీలు కట్టామని, ఇప్పుడు తాము ఎలా బ్రతకాలంటూ ఇక చావే గతి అంటూ బాధితులు కన్నీరు పర్యంతమవుతున్నారు.
ఆగు. ఉండమ్మా, ఉండమ్మా, విను విను విను. ఎవరైనా చెప్పారా? నీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు తెలుసా పోనీ నీకు? ఆగమ్మా, ఎన్ని చీట్ ఎన్ని గ్రూపులు ఉన్నాయో తెలుసా పోనీ?
అలా ఏంటదండి?
అమ్మ మీ ఇష్టమేనా?
మీ బాధ మీరు చెప్పుకోండి.
చెప్పిన దానికి విను విను విను. మీరు చీట్లు కట్టినట్టు ఎవరికైనా చెప్పారా? ఆగు, ఉండమ్మా ఉండమ్మా, విను విను విను. ఎవరైనా చెప్పారా? నీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు తెలుసా పోనీ నీకు? ఆగమ్మా, ఎన్ని చీట్ ఎన్ని గ్రూపులు ఉన్నాయో తెలుసా పోనీ?
అలా ఏంటదండి?
అమ్మ మీ ఇష్టమేనా?
మీ బాధ మీరు చెప్పుకోండి.
చెప్పిన దానికి విను విను విను. మీరు చీట్లు కట్టినట్టు ఎవరికైనా చెప్పారా? ఆగు, ఉండమ్మా ఉండమ్మా, విను విను విను. ఎవరైనా చెప్పారా? నీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు తెలుసా పోనీ నీకు? ఆగమ్మా, ఎన్ని చీట్లు ఎన్ని గ్రూపులు ఉన్నాయో తెలుసా పోనీ?
ఏంటదండి?
అమ్మ మీ ఇష్టమేనా?
మీ బాధ మీరు చెప్పుకోండి.
చెప్పిన దానికి విను విను విను. మీరు.